ఈరోజు ప్రశ్న, బైబిల్లో యేసు ప్రభు చేసిన అద్భుత కార్యాలు నిజముగా జరిగినవా? చాలా మంచి ప్రశ్న. బాబు గోగినేని, Radhamanohar Das, Karunakar Sugguna వీరు ముగ్గురు చేసే విమర్శ ఏంటంటే, బైబిల్లో ఉన్న అద్భుత కార్యాలు కల్పించి రాసినవే, అభూత కల్పనలే. ఈ విమర్శ గురించి ఈరోజు కొంతసేపు చూద్దాం. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన అనేక అద్భుత కార్యాలు చేశాడు. ఆయన చేసిన 37 అద్భుతాలు కొత్త నిబంధనలో సువార్తలలో రాయబడ్డాయి. ఆయన ఒక పెండ్లి ఉత్సవానికి వెళ్ళి నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. 5000 మంది ప్రజలకు ఆకలి వేస్తే 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని 5000 మంది ఆకలి తీర్చాడు. ఒకసారి తుఫాను వచ్చింది. ఆయన తుఫానును గద్దిస్తే తుఫాను ఆగిపోయింది. లాజరు అనే మనిషి చనిపోయి 4 రోజులయ్యింది. యేసు ప్రభు మాట విని లాజరు సమాధిలో నుండి బయటికి నడిచి వచ్చాడు. గుడ్డివారికి చూపు ఇచ్చాడు, కుంటివారు నడిచేటట్లు చేశాడు, కుష్ఠరోగులను స్వస్థపరిచాడు. అవి మనకు ఫ్యాంటసీగా కనిపిస్తాయి. ఒక మాటతో తుఫాను ఆపడం ఏమిటి? ఉమ్మివేసి గుడ్డివాడికి చూపు ఇవ్వడం ఏమిటి? అయితే మనకు ఫ్యాంటసీగా అనిపించే పనులు ఆయన ప్రాక్టికల్గా చేసి చూపించాడు. అందుకనే ఆయన fantastic saviour. Is a fantastic saviour, ఆశ్చర్యకరుడైన రక్షకుడు. ఈ అద్భుతాలు ఎందుకు చేశాడు? హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి 2వ అధ్యాయములో నుండి ఒక మాట మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చూడండి. 2వ అధ్యాయము 3వ వచనం నుండి చూడండి. ఎంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకొందమో? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేత, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను.
అక్కడ ఏమంటా ఉన్నాడంటే, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాగ తప్పించుకుంటాం? అట్టి రక్షణ ప్రభువు చేత ప్రారంభించబడింది. దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియలు, మహత్కార్యములు, నానా విధములైన అద్భుతములు, అదేవిధముగా వివిధములైన పరిశుద్ధాత్మ వరములు అనుగ్రహించి వారితో కూడా సాక్ష్యమిచ్చాడు. వినిన వారికి అది దృఢపరిచాడు. ఆ మాటలు మీరు గమనించండి. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేస్తే ఎలాగూ తప్పించుకుందాము? ఆ రక్షణ ఎలా మొదలయ్యింది? యేసు ప్రభు బోధనలతో ఆరంభమైంది. ఎలా మహిమపరచబడింది? దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేత, వివిధములైన పరిశుద్ధాత్మ వరములు అనుగ్రహించుట చేత సాక్ష్యమిచ్చాడు. దేవుడు సాక్ష్యమిచ్చాడు. యేసుక్రీస్తు చెప్పే మాటలను వినండి, నమ్మండి. ఆయన చెప్పేది సత్యం. ఆయన మార్గంలో నడవండి. దేవుడు సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరిచెను. యేసుక్రీస్తు చేసిన గొప్ప అద్భుతాలు చూసిన వారు ఈ బైబిల్లో వాటి గురించి రాశారు, సువార్తలలో రాశారు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం, వాటిని చూసిన వారు ఇచ్చిన సాక్ష్యం, వీటిని నమ్మి మనం యేసుక్రీస్తును నమ్ముకున్నాం. యేసుక్రీస్తు శిష్యులు ఇచ్చిన సాక్ష్యము ఎంతో గొప్పది. ఎందుకంటే వారు తమ ప్రాణాలు కూడా క్రీస్తు కోసం అర్పించారు. యేసుక్రీస్తు ఒక ఫ్రాడ్, ఒక డిసెప్షన్, ఒక లై, ఆయన ఒక అబద్ధం అని వారు అనుకుంటే, ఈ క్రీస్తు కోసం నా జీవితం పాడు చేసుకోవటం ఎందుకు? ఈ క్రీస్తు కోసం నా ప్రాణం ఎందుకు పోగొట్టుకోవాలి అని వారు చల్లగా జారుకునేవారు. అయితే వారు ఆ విధంగా చేయలేదు. క్రీస్తు కోసం ఎంతో రిస్క్ తీసుకున్నారు. ఆయన కోసం ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో కష్టాలు ఓర్చుకున్నారు. ప్రాణం పోయినా సరే క్రీస్తును వదిలిపెట్టం అన్నారు. ఎందుకంటే మరణం నుండి తిరిగి లేచిన యేసు క్రీస్తును వారు సజీవముగా చూశారు కాబట్టి. డేవిడ్ హ్యూమ్ అనే ఒక ఫిలాసఫర్ ఉండేవాడు. ఆయన 1711 1776ల మధ్య స్కాట్లాండ్ దేశంలో జీవించాడు. ఆయన ఏమన్నాడంటే, బైబిల్లో రాసిన అద్భుతాలు జరిగి ఉండే అవకాశం లేదు. ఆయన రెండు కారణాలు చెప్పాడు. మొదటిది, అద్భుతాలు ప్రకృతి నియమాలకు వ్యతిరేకం.
యేసుక్రీస్తు చేసినట్టుగా చెబుతున్న అద్భుత కార్యాలు నిజముగా జరిగి ఉంటే అవి ప్రకృతి నియమాలను ఉల్లంఘించినట్లే, అవకాశం లేదన్నాడు. రెండోదిగా ఇప్పుడు మనకు అలాంటి అద్భుతాలు జరుగుతున్నట్లు కనిపించదు. కాబట్టి ఈ అద్భుతాలు పూర్వము కూడా జరిగే అవకాశం లేదు. దీనిని యూనిఫార్మిటీ ప్రిన్సిపల్ అన్నాడు. ఈ రెండు విషయాల్లో డేవిడ్ హ్యూమ్ పొరపడ్డాడు. ఎందుకంటే మ్యాథమెటిక్స్లో ప్రాబబిలిటీ అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ప్రతి ప్రకృతి నియమములు అంటే ప్రతి ఫిజికల్ లాలో మూడు గొప్ప లక్షణాలు మనకు కనిపిస్తాయి: సిమెట్రీ, ఇన్ఫర్మేషన్, ప్రాబబిలిటీ. ప్రతి ప్రకృతి నియమములో ఈ మూడు లక్షణాలు మనకు కనిపిస్తాయి. మూడోది మీరు గమనించండి, ప్రాబబిలిటీ అంటే ఛాన్స్. ఎంత ఛాన్స్ ఉంది మన జీవితంలో? ప్రతి అంశములో ఈ ఛాన్స్ లేక ప్రాబబిలిటీ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏ స్కూల్లో సీట్ వస్తుంది? ఛాన్స్. అసలు స్కూల్కి వెళ్ళగలవా? ఛాన్స్. ఏ ర్యాంకు వస్తుంది? ఛాన్స్. నీకే ఉద్యోగం వస్తుంది? ఛాన్స్. నీకు పెళ్ళి అవుతుందా? ఛాన్స్. నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావు? ఛాన్స్. నీకు పిల్లలు పడతారా? ఛాన్స్. నువ్వెన్ని సంవత్సరాలు బతుకుతావు? ఛాన్స్. ఆ విధంగా ఛాన్స్ లేక ప్రాబబిలిటీ మన జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రకృతి నియమాలు కూడా ప్రాబబిలిటీ కింద పనిచేయాల్సిందే. మనం ఒక నాణెం తీసుకొని దాన్ని టాస్ వేస్తాం. అది టాస్ వేస్తే మీరు చూడండి, బొమ్మ పడుద్దా బొరుసు పడుద్దా? ఎవరు చెప్పలేరు. ఈసారి బొమ్మ పడుతుందా బొరుసు పడుతుందా మనం ఖచ్చితంగా చెప్పలేం. అదే మీరు 1,00,000 సార్లు ఈ నాణెమును టాస్ వేయండి, బొమ్మ పడటానికి 50% ఛాన్స్ ఉంటుంది, బొరుసు పట్టడానికి కూడా 50% ఛాన్స్ ఉంటుంది. అంటే అక్కడ ఛాన్స్ను మనం మెజర్ చేసాం. నువ్వు టాస్ వేసుకుంటూ పోతే ఆ ఛాన్స్ను కూడా మనం ఖచ్చితంగా కొలవవచ్చు. దీనిని లా ఆఫ్ లార్జ్ నంబర్స్ అని పిలిచారు. రాబోయే 2 నెలల్లో తుఫాను వచ్చే అవకాశం ఉందా? రాబోయే సంవత్సరంలో ఆర్థిక రంగం ఎలా ఉంటుంది? వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? వీటన్నిటిలో మనం ప్రాబబిలిటీ నియమములు ఉపయోగిస్తాం. బ్లెయిస్ పాస్కల్ అనే గొప్ప మేధావి ఉండేవాడు. ఆయన 1623 నుండి 1662 సంవత్సరముల మధ్య జీవించాడు. ఆయన ఈ ప్రాబబిలిటీ సైన్స్కి తండ్రి లాంటి వాడు.
ఆయన దేవుని ఎందుకు నమ్మాలి అనే ప్రశ్నకు ఒక సమాధానం ఇచ్చాడు. 4 అవకాశాలు ఉన్నాయి. దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు, నువ్వు నమ్మావు, నువ్వు నమ్మలేదు. ఈ 4 కంబైన్ చేయండి. మొదటి చాయిస్, దేవుడు లేడు, నువ్వు నమ్మావు, నీకు కొంత నష్టం జరుగుతుంది, 10% లాస్. రెండో చాయిస్, దేవుడు లేడు, నువ్వు నమ్మలేదు, నీకు కొంత లాభం ఉండొచ్చు, 100% లాభం అనుకుందాం. మూడో చాయిస్, దేవుడున్నాడు, నువ్వు నమ్మావు, దీనివలన నీకెంతో లాభం, నువ్వు పరలోకం వెళ్తావు, నిత్యజీవం పొందుతావు. నాలుగో చాయిస్, దేవుడు ఉన్నాడు, నువ్వు నమ్మలేదు. ఆ చాయిస్ నువ్వు చేస్తే నువ్వు తీవ్రముగా నష్టపోతావు, నువ్వు తీర్పు పొందుతావు, నిత్య నరకానికి వెళ్తావు. పాస్కల్ గారు చేసిన ఈ వాదనను పాస్కల్స్ వేజర్ అని పిలిచారు. అయితే దేవుడితో జోదమాడు అని పాస్కల్ బోధించలేదు. ఆయన దేవుని సేవ చేయటానికి సైన్స్ను కూడా వదిలిపెట్టి వెళ్ళినవాడు. ఆయన చాలా గొప్ప సైంటిస్ట్గా పేరు ప్రఖ్యాతులు పొందినప్పటికీ వాటన్నిటిని యేసుక్రీస్తు ప్రభు కొరకు వదిలిపెట్టి వెళ్ళినవాడు. దేవుడు వ్యక్తుల దేవుడు అన్నాడు. He is a God of persons. He is a God of persons. ఆయన వ్యక్తులతో స్నేహం చేసేవాడు, వ్యక్తులను ప్రేమించేవాడు, వ్యక్తులతో సహవాసం చేసేవాడు. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడును అని ఆయన తనను తాను పిలుచుకున్నాడు. పాస్కల్ ప్రవేశపెట్టిన ప్రాబబిలిటీ అనేక శాస్త్రాల్లో ఈరోజు ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంది. థామస్ బేస్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన 1701 1761 సంవత్సరముల మధ్యలో జీవించాడు. ఆయన ఒక ప్రెస్బిటేరియన్ చర్చ్ పాస్టర్, మ్యాథమెటిక్స్లో చాలా గొప్ప మేధావి. ఆయన బేయిస్ థీరం అని ఒక సిద్ధాంతం కనిపెట్టాడు. దీని ప్రకారం ఛాన్స్ ఒక్కటే మనం పరిగణనలోకి తీసుకోకూడదు, అనేక ఇతర కారణాలను కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఉదాహరణకు ఇద్దరు వ్యక్తులు ఉంటే వారికి గుండె జబ్బు వచ్చే అవకాశము ఎంత ఉంటుంది? ఆ ప్రశ్నకు జవాబు చెప్పాలంటే మనం ఇతర విషయాలు కూడా చూడాలి. వారి వయస్సు ఎంత, వారి బరువు ఎంత, దురలవాట్లు ఏమన్నా ఉన్నాయా, అవన్నీ తెలుసుకోవాలి. ఆ ఇద్దరు వ్యక్తుల్లో వయస్సు ఎక్కువ, బరువు ఎక్కువ, దురలవాట్లు ఎక్కువ ఉన్న వ్యక్తికి గుండె జబ్బు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అదే బేయిస్ థీరం. ఈరోజు సైన్స్, పాలిటిక్స్, మెడిసిన్, ఎకనామిక్స్ వీటన్నిటిలో బేయిస్ థీరం ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. డేవిడ్ హ్యూమ్ విమర్శలకు సమాధానం చెప్పడానికే థామస్ బేయిస్ ఈ థీరం రాశాడు. థామస్ బేయిస్ చనిపోయిన తర్వాత ఆయన పరిశోధన డాక్టర్ రిచర్డ్ ప్రైస్ చేతిలోకి వెళ్ళింది. Thomas Bayes, doctor Richard Price వీళ్ళిద్దరు పాస్టర్లు. ఒక పక్క పాస్టర్లు, మరొక పక్క సైంటిస్టులు. ఆయన బేయిస్ థీరమును ఇంకా వృద్ధి చేశాడు. రిచర్డ్ ప్రైస్ ఏమన్నాడంటే, యేసు ప్రభు చేసిన అద్భుత కార్యాలను కూడా మనం ఆ విధంగానే చూడాలి. ఆయన శిష్యులు చెప్పిన సాక్ష్యమును మనం పరిగణనలోకి తీసుకోవాలి. వారు పొరపాటు పడే ఛాన్స్ ఉందా? వారు సత్యం చెప్పారు అనడానికి ఛాన్స్ ఎంత? వారు అబద్ధాలు చెప్పారు అనటానికి ఛాన్స్ ఎంత? వారు మోసం చేశారు అని చెప్పటానికి ఛాన్స్ ఎంత? వారు పొరపాటు పడే ఛాన్స్ లేదు. యేసుక్రీస్తు ప్రభు మరణములో నుండి తిరిగి లేచిన తరువాత 40 రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో 500 కంటే ఎక్కువ మందికి కనీసం 8 సార్లు కనిపించి వారితో మాట్లాడాడు. వారితో కలిసి భోజనం చేసిన సందర్భాలు ఉన్నాయి. వారితో కలిసి నడిచాడు. వారు ఆయనను పట్టుకొని చూశారు. థామస్ అయితే ఆయన గాయాలు కూడా తాకి చూశాడు. వారు అబద్ధాలు చెప్పడం మనకు ఎక్కడా కనిపించదు. వారు మోసాలు చేయటం బైబిల్లో ఎక్కడా మనకు కనిపించదు. ఆ విధంగా బేయిస్ థీరమును మనం పరిగణనలోకి తీసుకుంటే, యేసుక్రీస్తు శిష్యులు ఇచ్చిన సాక్ష్యము పరిశీలిస్తే, యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు సత్యమైనవే అని మనం నిర్ధారణకు రావచ్చు. డేవిడ్ హ్యూమ్ చేసిన మరొక విమర్శ ఏమిటంటే, బైబిల్లో ఉన్న అద్భుత కార్యాలు ప్రకృతి నియమాలకు విరుద్ధము కాబట్టి అవి జరిగి ఉండవు. అంతేకాకుండా అద్భుతాలు ఒక్కసారే జరిగిన కార్యాలు, వాటిని నమ్మలేమో అన్నాడు. ఆయన ఇచ్చిన ఉదాహరణ ఏమిటంటే, సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తాడు, సూర్యుడు రేపు ఉదయం కూడా ఉదయిస్తాడు అని మనం అనుకుంటాం. ఎందుకంటే వేల సంవత్సరాల పాటు సూర్యుడు ప్రతి ఉదయం ఈ భూమి మీద ఉదయించాడు. ఎప్పుడూ జరిగేవి మాత్రమే జరిగినట్లు, అప్పుడప్పుడు జరిగే అద్భుతాలు మనం నమ్మలేము అన్నాడు. అయితే డేవిడ్ హ్యూమ్ వాదన హేతుబద్ధమైనది కాదు. సూర్యుడు గురించి మనం ఆలోచిస్తే, సూర్యుడు పుట్టింది ఒక్కసారే, ఒక్కసారే కదా అని సూర్యుడిని నేను నమ్మను అని మనం అంటామా? సూర్యుడు పుట్టడం నువ్వు చూడలేదు.
అంత మాత్రాన సూర్యుడు లేడు అనవు కదా. కాబట్టి సూర్యుడు, పౌర కుటుంబము, గ్రహాలు, వాడి ఆర్బిట్స్ ఇవన్నీ దేవుని జ్ఞానం మనకు తెలియజేస్తూ ఉన్నాయి. సర్ ఐజాక్ న్యూటన్ చెప్పింది అదే, మన సౌర కుటుంబం దేవుని అద్భుత సృష్టి. దేవుడు అనేక రకాలైన ప్రకృతి నియమాలను సృష్టించి ఉంటాడు. ఆ నియమాలను మనం ఎక్స్పెరిమెంట్స్ చేసి తెలుసుకోవాలి అని న్యూటన్ అన్నాడు. ప్రకృతి నియమాల్లో మూడు ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి అని ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం. Symmetry, information, probability. ప్రకృతి నియమాలు అంటే ఫిజికల్ లాస్ కూడా ప్రాబబిలిటీకి లోబడాల్సిందే. అవి ఏ పరిస్థితుల్లో ఏ విధంగా ప్రవర్తిస్తాయి అని మనం ఆలోచించాలి. అవి ఎవరు కదిలించలేని అబ్జల్యూట్స్ కాదు. చార్లెస్ బాబేజ్ అని గొప్ప సైంటిస్ట్ ఉండేవాడు. 1792 1871 మధ్య ఆయన ఇంగ్లాండ్ దేశంలో జీవించాడు. మొదటి కంప్యూటర్ని ఆయన రూపొందించాడు. కంప్యూటర్ని చేయడం అంటే సాధారణమైన విషయం కాదు కదా. సుత్తినో చాంతాడినో కనిపెట్టడం తేలిక. ఇంకెవరికి కంప్యూటర్ అంటే ఏంటో కూడా తెలియని రోజుల్లో కంప్యూటర్ అనే మాట కూడా ఎవరికి తెలియదు. ఆ రోజుల్లో కంప్యూటర్ని నిర్మించాలంటే ఎంత జ్ఞానం కావాలి. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, మెకానికల్ ఇంజనీరింగ్ అవన్నీ తెలిసి ఉండాలి. చార్లెస్ బాబేజ్ అంత గొప్ప మేధావి. ఆయన కంప్యూటర్ నమూనా చేసిన తరువాత 100 సంవత్సరాలకు మిగతా ప్రపంచం కంప్యూటర్ చేసింది. మిగతా ప్రపంచం కన్నా ఆయన ఆలోచనలు 100 సంవత్సరాలు ముందు ఉన్నాయి. ఆయన డేవిడ్ హ్యూమ్ని తప్పుపట్టాడు. ఆయన ఏమన్నాడంటే, యేసు ప్రభు చేసిన అద్భుత కార్యాలు ప్రకృతి నియమాలను ఉల్లంఘించినట్లు కాదు, దేవుని నియమాలు మనకు తెలిసిన ప్రకృతి నియమాల కన్నా ఇంకా ఉన్నతముగా ఉంటాయి. ఆ మాట నాకు నచ్చింది. ఎందుకంటే బైబిల్ బోధించేది కూడా అదే. ప్రకృతి గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. ఈ శాటిలైట్లు, రాకెట్లు, విమానాలు చూసి మనకు చాలా తెలుసు అనుకుంటాం. అయితే మనకు తెలియని దానితో పోలిస్తే మనకు తెలిసింది చాలా తక్కువ.
మన యూనివర్స్లో డార్క్ మ్యాటర్ ఎక్కువగా ఉంది, దాని గురించి మనకు పెద్దగా తెలియదు. డార్క్ ఎనర్జీ 90% పైన ఉంది, దాని గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. మనం ప్రకృతి నియమాలు కొన్ని తెలుసుకొని దేవుడు కూడా వాటిని ఉల్లంఘించలేడు అని అనుకోకూడదు. దేవుడు కావాలంటే వాటిని కొంతసేపు స్తంభింపజేసి తన కార్యాలు చేసుకోగలడు. సర్వలోకాన్ని సృష్టించిన వాడు సముద్రాన్ని చీల్చలేడా? సూర్యుణ్ణి సృష్టించిన వాడు సూర్యుణ్ణి ఆపలేడా? రక్తాన్ని సృష్టించిన వాడు రక్తస్రావం ఆపలేడా? జీవాన్ని సృష్టించిన వాడు మరణాన్ని జయించలేడా? కోట్లాది నక్షత్రాలను సృష్టించిన వాడు ఒక నక్షత్రాన్ని బెత్లెహేము పంపలేడా? ప్రకృతి కింద దేవుని పెట్టవద్దు, దేవుని కింద ప్రకృతిని పెట్టు. ప్రకృతి కింద దేవుణ్ణి పెట్టద్దు, దేవుని కింద ప్రకృతిని పెట్టు. ఆ సత్యం మనం గ్రహించాలి. డేవిడ్ హ్యూమ్ చేసిన వాదన అసంబద్ధమైంది. యేసు ప్రభు చేసిన అద్భుతాలు ప్రకృతి నియమాలను ఉల్లంఘించినట్లు కాదు. ఆయన ప్రకృతి కంటే శక్తి కలిగిన వాడు. Blaise Pascal, Thomas Bayes, doctor Richard Price, Sir Isaac Newton, Charles Babbage, ఈ గొప్ప సైంటిస్టులు కూడా యేసు ప్రభు చేసిన అద్భుతాలు నమ్మదగినవే, వాటిని మనం నమ్మొచ్చు అని చెప్పారు. ఇంతకుముందు మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి ఆ మాట మనం చూసాం. మీరు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. ఎంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేస్తున్న ఎడల ఎలాగూ తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమాయి దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. కాబట్టి దేవుడు ఈ అద్భుతాలు చేసింది ఏదో మనకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వటానికి కాదు. ఎంత గొప్ప రక్షణ! ఆ రక్షణ మీరు నమ్మాలి. ఆ రక్షణ సువార్త మీరు నమ్మాలి. ఈ యేసు క్రీస్తును నేను పంపిస్తూ ఉన్నాను. ఆయన శక్తిని మీరు చూడండి, ఆయన ప్రకటించే సువార్తను మీరు నమ్మండి అని ఆ గొప్ప రక్షణ సువార్తను మనకు పంపించాడు. ఆ సువార్తను మీరు అంగీకరించాలన్నది నేడు మా Prema Sandesham.
ప్రియమైన యేసుక్రీస్తు ప్రభ, మరోసారి మీ ఘనమైన నామమునకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు వాక్యం వినిన వారికి నాయనా, మరి మీరు అవిశ్వాసులైతే వారు విశ్వాసులుగా మీ అందు రక్షణ పొందటానికి సహాయం చేయండి. విశ్వాసులైతే వారు ఆదరించబడి ప్రేమించబడి మీ కృపలో ఎదగటానికి వారికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం.